Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఆ పసిబిడ్డ ఖచ్చితంగా రాజ్కే పుట్టినట్టు తెలుస్తుంది ఫ్రెండ్స్. కానీ తల్లి ఎవరనేది సస్పెన్స్. ఆ సస్పెన్స్ని మీరు తెలుసుకోవాలనుకుంటే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఖచ్చితంగా ఆ బిడ్డ తల్లి గురించి తెలుసుకుంటారు. ఇక ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మాయా గురించి ఇక ఆ వ్యక్తి అయితే మొత్తం చెప్తాడు. ఆ మాయా మేడం ఇక్కడికి వచ్చి ఆ బాబుని తీసుకొని 2 అవర్స్ను వదిలి బయటికి వెళ్ళి వస్తూ ఉంటుంది. ఇక ఆ రోజు మాత్రం చాలా లేటుగా వచ్చింది. ఇక బాబుని తీసుకొని బయటకు వెళ్ళింది. నేను చిన్న పని ఉండి బయటికి మాట్లాడాలని ఫోన్ తీసుకుని వెళ్ళేసరికి ఎదురుగుండా రాజ్ సార్ అలాగే మాయా మేడం ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు ఏంటంటే, ఈ బిడ్డ నీకు పుట్టిన బిడ్డే, ఈ బిడ్డని వదిలేసి నువ్వు దర్జాగా హాయిగా నువ్వు మంచిగా బ్రతుకుతున్నావు. ఈ బిడ్డను కన్న తల్లిని మాత్రం వదిలేశావు. ఈ బిడ్డకి ఈ రోజే న్యాయం జరగాలి రాజ్. ఖచ్చితంగా ఈ బిడ్డ దుగ్గిరాల వంశానికి వారసుడు. ఆ సంగతి నీకు కూడా తెలుసు. కానీ నన్ను మాత్రం వెనక్కి పెట్టేసి నువ్వు మాత్రం ఏమీ తెలియని వాళ్ళలాగా లోకం దృష్టిలో సంతోషంగా సుఖంగా బతికేస్తున్నావు. కానీ ఈ రోజు నుంచి వీడికి నేను తల్లిని కాదు, మీరు మాత్రమే తండ్రి. ఇక ఈ బిడ్డ మీ బిడ్డ అని చెప్పి ఇక చేతిలో పెట్టి ఇక అక్కడి నుంచి మాయా మేడం వెళ్ళిపోయింది మేడం. ఆ రోజు ఇక రాజ్ సారు ఆ బిడ్డను తీసుకొని ఇక ఇంటికి వచ్చారు. అంతవరకే తెలుసు మేడం. నేనైతే ఆ విషయాన్ని ఇక నాకు పనికొచ్చే విషయంలా ఉంది, ఖచ్చితంగా నాకు డబ్బు అవసరం ఉంది అని చెప్పి ఇక ఈ విషయాన్ని ఎవరికైనా చెప్తే ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుందని నాకు తెలుసుకున్నాను. ఇక రాజ్ సార్ని బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బునైతే అడిగాను. రాజ్ సార్ ఇక ఆ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దని నన్ను ఇక డబ్బు ఇచ్చి నా నోరు మూయించారు. ఇదే ఇంతవరకే తెలుసు మేడం. ఇక్కడి నుంచి నాకు ఇక ఏం జరుగుతుందో ఏమైందో నిజంగా తెలీదు. కానీ నాకు కొంచెం అవసరం ఉండి మళ్ళా నేను మొన్న ఫోన్ చేస్తే ఇక రాజ్ సార్ వచ్చి ఫైనల్గా నీకు డబ్బు ఇస్తున్నాను, కానీ ఈ విషయం మాత్రం ఎవరికైనా చెప్పావంటే నిన్ను నిలువునా పాతేస్తాను అన్నారు. అందుకే ఇక నేను ఈ విషయం ఎవరికీ చెప్పదలుచుకోలేదు. ఇక మీరు రాజ్ సార్ వల్ల వైఫ్ కాబట్టి మీకు ఈ నిజం చెప్పాను. ఇక నాకు ఈ డబ్బు కూడా వద్దు, ఈ డబ్బును కూడా తీసుకోండి మేడం అని చెప్పి సూట్ కేసుని చేతిలో పెట్టేస్తాడు ఆ వ్యక్తి.
ఇక కావ్యకైతే ఏమీ అర్థం కాదు. అసలు ఆ అమ్మాయి ఈయనని ఏ రకంగా బెదిరించింది? ఆ బిడ్డ దుగ్గిరాల వంశానికి ఇక వారసుడని ఎలా చెప్తుంది? అసలు ఆ అమ్మాయికి ఈయనకి ఏం సంబంధం ఉంది? అసలు మరి బొకే మీద మంచిగా హ్యాపీ యానివర్సరీ కళావతి అని చెప్పి సంతోషంగా రాసిన ఆయన ఒక్కసారిగా బిడ్డను తీసుకుని ఎలా వచ్చారు? ఏదైనా క్లూ దొరుకుతుందేమో, ఆఫీస్కి వెళ్ళాలి ఖచ్చితంగా. ఆయన ఆఫీస్ నుంచి డైరెక్ట్గా ఇక 8:30 ఆ టయానికి వచ్చారని ఈ అబ్బాయి ఈ వ్యక్తి చెప్పాడు. కాబట్టి ఖచ్చితంగా ఆఫీస్లో ఏదో ఒకటి జరిగే ఉంటుంది అని చెప్పి ఇక అప్పుతో చెప్పగానే, పదక్క వెంటనే ఆఫీస్కి వెళ్దాం, ఈరోజు ఎలాగో ఆఫీస్కి సండే కాబట్టి ఎవరు వచ్చుండరు, ఖచ్చితంగా మనం ఇక వాచ్మెన్ని అడిగి తెలుసుకుందాం, బావ గురించి ఖచ్చితంగా ఏదో ఒకటి దొరుకుతుంది మనకి అని చెప్పి అప్పు అలాగే కావ్య ఇద్దరు కూడా ఇక ఆఫీస్కి వెళ్తారు. అక్కడ ఆఫీస్కి వెళ్ళిన వెంటనే కూడా అక్కడ వాచ్మెన్కి అడుగుతారు. వాచ్మెన్ వెంటనే కూడా ఆ రోజు ఒక అమ్మాయి అయితే వచ్చింది మేడం, కానీ ఆ అమ్మాయి ఏదో స్కార్ఫ్ కట్టుకుంది, ఫేస్ అయితే కనిపించలేదు. కానీ రాజ్ సార్తో చాలాసేపు 2 గంటల పైగా ఇక ఆ రూమ్లోనే చాలాసేపు మాట్లాడింది. ఫైనల్గా ఇక రాజ్ సార్ అలాగే ఆ అమ్మాయి ఇద్దరు కూడా కార్లోంచి బయటకు వెళ్ళారు. తర్వాత ఏం జరిగిందో తెలియదు. ఇక మీరు కావాలంటే ఇక సీసీటీవీ ఫుటేజ్ అయితే చూసుకోండి, ఖచ్చితంగా అందులో అయితే ఉంటుంది కదా అని చెప్పి ఇక సీసీటీవీ ఫుటేజ్ అయితే ఇక చూపిస్తాడు. ఇక వాచ్మెన్ని వెంటనే అప్పు అయితే ఇక్కడేం పనిరా బాయ్, నువ్వెళ్ళు, మేము చూస్తాం కదా అని చెప్పి ఇక చూసేసరికి రాజ్ ఇక చాలా సంతోషంగా ఇక ఫ్లవర్ బుకేని ఇక హ్యాపీ యానివర్సరీ కళావతి అని చెప్పి సంతోషంగా రాస్తూ ఇక అప్పుడే ఇక కాల్ రావడంతో ఫోన్లో మాట్లాడతాడు. ఇక అవతల వ్యక్తి ఎవరంటే ఇక శ్వేత. శ్వేతతో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు ల్యాండ్ లైన్లో ఇక సౌండ్ వల్ల తను ఇక స్పీకర్ ఫోన్ పెట్టడం వల్ల స్పీకర్లోంచి శ్వేత మాట్లాడుతూ ఉండడం ఇక రికార్డ్ అయి ఉంటుంది. రాజ్, ఏంటి రాజ్ నువ్వు చేసే పని అస్సలు అర్థం కావట్లేదు. నిన్ను చూస్తుంటే నాకు ఈ రోజు రోజు చాలా కోపం పెరిగిపోతుంది. నువ్వంటే నిజంగా నీ భార్యకి చాలా ఇష్టం. అలాంటి నీ భార్యని ఎందుకు వదులుకుందాం అనుకుంటున్నావు? నన్ను అడ్డం పెట్టుకొని నీ భార్యని వదులుకుందాం అనుకున్నావు. అసలు ఏంటి సంగతి చెప్పు అని చెప్పి శ్వేత అడుగుతూ ఉంటుంది. లేదు శ్వేత, నిజంగా చెప్తున్నాను, కళావతి అంటే నాకు కూడా ఇష్టమే. కానీ నీకు తెలిసిందే కదా, మనందరము కూడా కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఇక నా పెళ్ళికి ముందు 3 నెలల క్రితం మనమందరం కూడా టూర్కి వెళ్ళాము. ఖచ్చితంగా టూర్లో ఏం జరిగిందో ఎవరికీ తెలియదు, కానీ నీకు మాత్రం ఆ విషయం తెలుసు. ఎప్పటికీ ఎవరికీ చెప్పనని కూడా నువ్వు ప్రామిస్ చేశావు. కానీ ఆ విషయం నాకు ఇంకా తొలిచివేస్తుంది అని చెప్పి అంటాడు రాజ్. అదేంటి రాజ్, ఇంకా నువ్వు దాని గురించి ఆలోచిస్తున్నావా? ఖచ్చితంగా ఆ విషయంలో నీ తప్పు ఏమీ లేదు. ఖచ్చితంగా నువ్వు ఏదో మైకంలో నువ్వు ఏదో కొంచెం తప్పుగా ప్రవర్తించుంటావు. అంత మాత్రానికే దాని గురించి నువ్వు ఎందుకు గిల్టీగా ఫీల్ అవుతున్నావు? అయినా తను నీ దగ్గరికి రాలేదు కదా, తను నీకు ఫోన్ ఏమీ చేయలేదు కదా. అలాంటప్పుడు నువ్వు కళావతిని భారీగా యాక్సెప్ట్ చేసి లైఫ్ని హ్యాపీగా ఉంచుకో. అంతే తప్పించి ఏదో నీకు తెలియకుండా జరిగిన తప్పు గురించి పదే పదే ఆలోచిస్తూ సంవత్సర కాలం పాటు ఇక ఇలానే గడిపేసడం కరెక్ట్ కాదు రాజ్. మీ కుటుంబాన్ని ఎంతో గౌరవంగా నీ మీద ఎంతో ప్రేమగా ఉన్న కళావతిని వదులుకోవద్దు. ఖచ్చితంగా కళావతి నీ విషయంలో చాలా అదృష్టవంతుడివి. ఇక నీ గురించి నేను చాలాసార్లు ఎన్నోసార్లు చెప్పాను, నీకు తగ్గ భార్య అంటే కళావతినే అని చెప్పి శ్వేత చెప్తూ ఉంటే రాజ్ అయితే, సరే శ్వేత, నిజంగా నువ్వు చెప్తున్నావని కాదు, నిజానికి ముసుగు వేసుకొని నా లైఫ్లోకి వచ్చిన కళావతి అంటే ఫస్ట్లో నాకు కోపం ఉండేది. కానీ తన తర్వాత తన ప్రవర్తన చూసి, తన మనస్తత్వాన్ని చూసి నేను నిజంగా తన ప్రేమలో పడిపోయాను. తనంటే నాకు చాలా ఇష్టం. కానీ ఎప్పుడు చెప్పాలన్నా నేను చేసిన తప్పునే గుర్తు తెచ్చుకొని తన దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను. అలాగే నా మనసులో ఉన్న ప్రేమని తనతో మనసు విప్పి చెప్పలేకపోతున్నాను. ఎక్కడో నాకు ఏదో మాయ అడ్డుపడుతుంది అని చెప్పి బాధపడతాడు రాజ్. ఆ మాటలకి ఇక శ్వేత, చూడు రాజ్, అదంతా కూడా జరిగిపోయిన గతం, ఇక ఆ విషయం గురించి నువ్వు మర్చిపో. ఎన్నెన్నో విషయాలు ఎన్నెన్నోసార్లు మనకు తెలియకుండా జరిగిపోతాయి, అదేమీ లైఫ్ కాదు. ఖచ్చితంగా కళావతి నువ్వు హ్యాపీగా ఉండండి అని చెప్పి ఇక శ్వేత చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. రాజ్ వెంటనే కూడా ఇక నువ్వు చెప్పినట్టుగానే ఈరోజు నా మనసులో ఉన్న భారాన్నంతా దించేసుకుంటాను. నన్ను దూరంగా కళావతి వెళ్ళిపోతే నేను సహించలేను, భరించలేను. చివరాఖరికి కళావతి నా ప్రేమ కోసం డైవర్స్ పేపర్లను కూడా తయారు చేయించింది. కానీ నిజానికి కళావతికి ఏమాత్రం నాతో విడిపోవడం ఇష్టం లేదు. కానీ నేను దగ్గరవ్వాలని నానమ్మ చెప్పిన లెక్క ప్రకారమే కళావతి నడుచుకుంది. ఆ డైవర్స్ పేపర్ని నా చేతికిచ్చి తను ఎంత కుమిలిపోయిందో నాకు తెలుసు. అందుకే ఈరోజు తనకి నేను సర్ప్రైజ్ చేస్తాను. ఖచ్చితంగా నా జీవితంలో నువ్వు తప్ప ఇంకెవరికి జీవితంలో ఇక నేను ఎవరికి ఊహించుకోలేను కళావతి, నువ్వు నాకు కావాలి అని చెప్పి అందరి ముందు తనకి నేను ఈ డైమండ్ రింగ్ని ఇచ్చి ప్రపోజ్ చేస్తాను అని చెప్పి శ్వేతతో ఇక రాజ్ మాట్లాడతాడు.
ఇక అప్పు అలాగే కావ్య అదంతా చూసి చాలా సంతోషపడతారు. ఇద్దరు కూడా ఇక ఒకరు మొహాలు ఒకరు చూసుకొని, ఏంటే అక్క నిజంగా బావ నీ మీద చాలా ప్రేమగా ఉన్నాడు, కానీ మరి ఈ బిడ్డను ఎలా తీసుకొని వచ్చాడే అనగానే ఇంకొంచెం ఇక వెయిట్ చేద్దాం, ఏం జరుగుతుందో తెలుసుకుందాం అని చెప్పి ఇక ఎవరూ లేకుండా రూమ్లోనే ఇక డోర్ని లాక్ చేసుకొని ఇక ఏం జరిగిందా అన్నది నెక్స్ట్ అయితే ఇంకా సీసీ ఫొటోస్ చూస్తారు. ఇక అప్పుడు ఇక మాయ కనిపిస్తుంది. మాయ సరాసరి ఇక స్కార్ఫ్ కట్టుకొని లోపలికి రావటం, రాజ్ ఒక్కసారిగా ఎవరు మీరు అని చెప్పి అనేసరికి రాజ్ అని చెప్పి గట్టిగా వచ్చి హక్ చేసుకుంటుంది రాజుని. ఇక రాజ్ ఒక్కసారిగా ఎవరు అనగానే స్కార్ఫ్ ఇప్పేసరికి నేను నీ ఫ్రెండ్ని మాయాని అని చెప్పి అనేసరికి రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మాయా, ఏంటి నువ్వేంటి ఇక్కడ అని చెప్పి ఆశ్చర్యపోగానే, అదేంటి రాజ్, ఇన్ని సంవత్సరాల తర్వాత నేను నీ ముందుకు వస్తే నువ్వు నన్ను హక్ చేసుకుంటావు అనుకుంటే చివరాఖరికి ఏంటి అని అడుగుతున్నావా? ఇదేనా నిజంగా నా మీద నీకు ఉన్న ప్రేమ అనగానే, షడప్ షడప్ మాయా, నీ మీద నాకు ప్రేమ ఉండడం ఏంటి, నువ్వు నాకు జస్ట్ ఫ్రెండ్వి అనగానే, అలానే నన్ను తల్లించేశావా అని చెప్పి అంటుంది మాయా. ఆ మాటలకి నేను తల్లించేయడం ఏంటి, నువ్వేమన్నా పిచ్చి పిచ్చిగా ఆలోచిస్తున్నావా ఏంటి అనగానే, పిచ్చి పిచ్చిగా ఆలోచన ఏంటి రాజ్, నిజమే చెప్తున్నాను, నువ్వు నన్ను కరెక్ట్గా సంవత్సరం క్రితం నువ్వు నేను ఏ రకంగా ఉన్నామో మర్చిపోయావా అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావు మాయా, ఆ రోజంతా కూడా ఏదో తెలియని పరిస్థితుల్లో అనగానే, నీకు అది తెలియని పరిస్థితులే, నాకు కానీ అది కాదు కదా, ఖచ్చితంగా నా లైఫ్లో నేను ఎప్పుడు కూడా ఎవరి దగ్గర కూడా తల దించుకొని లేను, కానీ నీ మూలంగా సంవత్సర కాలం పాటు అందరి దృష్టిలో ఇక నేను ఒక చెడ్డదాన్ని, పెళ్లి కాకముందే ప్రెగ్నెంట్ అయినా ఒక చెడ్డ మనిషిని, ఇంట్లో వాళ్ళని ఇక నన్ను వదిలేశారు. నువ్వు చేసిన పనికి నువ్వు కూల్ డ్రింక్ తాగి నా మీద ఏ రకంగా నువ్వు చేశావో మర్చిపోయావా? ఇద్దరము కలిసి తప్పు చేశాము, సరే కదా ఏదో జరిగిపోయింది అని చెప్పి నువ్వు చేతులు దులుపుకొని ఇక వెంటనే ఇక వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చేసావు. కానీ నేను కూడా ఎంతైనా తెలియక పని చేశాడు కాబట్టి, తెలిసి చేయలేదు కాబట్టి అని చెప్పి నేను కూడా చాలా వరకు నా మనసులో ఇక నీ విషయం గురించి తీసేద్దాం అనుకున్నాను. కానీ కరెక్ట్గా పెళ్లి చూపుల రోజే తెలిసింది నువ్వు ఇక నాకు నీ మూలంగా ప్రెగ్నెంట్ వచ్చిందని. ఇక నేను ఆ ప్రెగ్నెంట్ తీసుకొని ఇక ఇంట్లో వాళ్ళ ముందు మొహం చూపించలేక ఇటు నీ దగ్గరకు వచ్చి నిలదీయలేక నీకు పెళ్ళే జరిగిపోయిందని తెలుసుకొని కుమిలిపోయాను. ఇక నా కడుపులో ఉన్న బిడ్డకి నువ్వు తండ్రివని తెలుసుకున్నాను. నువ్వు నన్ను దూరం పెట్టినా నువ్వు నాకు కావాలనుకున్నాను. అందుకే ఇక 9 నెలల పాటు కష్టమైనా కూడా ఇక నేను కష్టపడి బిడ్డని పెంచుకున్నాను. ఆ బిడ్డని తీసుకొని వచ్చి నీకు చూపించి ఇక నేను ఏమైనా అయిపోవాలని అనుకున్నాను. కానీ నాకు ఈ రోజు తెలిసింది, నువ్వు అలాగే ఇక నీ భార్య ఇద్దరు కూడా మంచిగా లేరని, ఇద్దరూ కలిసి సంసారం చేయట్లేదని ఇక నాకు అంతా అర్థమైంది. అందుకే నేను నీకు నా బిడ్డని తీసుకొని వచ్చి నీ చేతిలో పెట్టి ఇక నేను వెళ్ళిపోవాలనుకుంటున్నాను. ఇక ఆ బిడ్డని నువ్వు ఏ రకంగా చూసుకుంటావో నీ ఇష్టం. ఇక నీ రక్తం పంచుకుని పుట్టిన బిడ్డని నువ్వు ఒంటరిగా వదిలేస్తావో నీ ఇష్టం అని చెప్పి అంటూ ఉంటే రాజ్ ఒక్కసారిగా ఆ మాయ మాటలు విని దెబ్బకి షాక్ అయిపోయి కుర్చీలో కూలబడిపోతాడు. ఏంటి ఏంటి మాయా, నువ్వేం చెప్తున్నావు? ఆ రోజు జరిగిన విషయంలో మరి నాకు కనీసం ఒక్క ఫోన్ కూడా చేయలేదు అనగానే నేను చెయ్యాలని అనుకున్నాను. కానీ నువ్వు నా మీద కొంచెం కూడా ప్రేమ చూపించకుండా నువ్వంటే నాకు ఇష్టం లేదు, నిన్ను నేను ఎప్పుడూ ప్రేమించలేదు అని చెప్పి చీదరించుకున్నావు. ఇక నువ్వు ఎవరో అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నావని తెలిసింది. కానీ ఇక నేను ఏం చేయగలను? నీకు పెళ్ళైపోయింది, నేను 3 నెలల ప్రెగ్నెంట్ని. అప్పుడు వచ్చి నీ జీవితంలోకి వచ్చి నేను ఏ రకంగా పోరాడగలను? అందుకే ఇక నీ జోలికి నేను రాలేదు. ఏదైనా కష్టమైనా సుఖమైనా ఇక భరిద్దామని అనుకున్నాను. కానీ లోకం దృష్టిలో మంగళసూత్రం లేకుండా ఒక బిడ్డని పెంచడం చాలా కష్టం అనిపించింది. ఇక నువ్వు కూడా నీ భార్యతో కరెక్ట్గా ఉండట్లేదని తెలుసుకున్నాను. అందుకే ఇక ఈ బిడ్డని నీకు అప్పచెప్పి నేను దూరంగా వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యాను. నీ బిడ్డని నువ్వు తీసుకోవాలి రాజ్, లేదంటే నీ బిడ్డ అనాథైపోతాడు. నేను మాత్రం ఇక నీ బిడ్డని పెంచలేను అని చెప్పి మాయ చెప్తుంది. ఇక రాజ్ దెబ్బకి ఇక ఎంతో ప్రేమగా ప్రపోజ్ చేయాలనుకున్న డైమండ్ రింగ్ని ఇక ఫ్లవర్ వాజ్ని అన్నీ కూడా ఇక డిక్కీలో పడేసి ముందు నా బిడ్డ ఎక్కడున్నాడు చూపించు అని చెప్పి ఇక రాజ్ అయితే ఇక అక్కడికి వచ్చాడు. ఇక వ్యక్తితో ఆ బిడ్డని తీసుకొని ఇదిగో నీ బిడ్డ అని చెప్పి ఈ నీ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డ నీ వారసుడు అని చెప్పి చేతికి ఇచ్చి ఇక అక్కడి నుంచి మాయ మాయమైపోయింది అని చెప్పి ఇక జరిగిందంతా కూడా ఇక సీసీటీవీ ఫుటేజ్లో ఇక కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది ఇక కావ్యకి అప్పుకి. అంటే కావ్యక్క ఖచ్చితంగా ఈ మాయ ఇక బాబుని తీసుకొని ఇక బావకి ఇచ్చి వెళ్ళిపోయిందన్నమాట. ఈ మాయ నిజంగా బావతో పాటు కలిసి ఆ బిడ్డను కనిందా? నాకెందుకో చాలా డౌట్గా అనిపిస్తుంది అని చెప్పి అప్పు అంటూ ఉంటుంది. కావ్య చాలా బాధపడిపోతూ నిన్న కాలం ఆయనకి ఏదో ప్రాబ్లం ఉంది, ఖచ్చితంగా నా దగ్గరికి వచ్చి కూడా నా మీద మనసు ఉండి కూడా నా కనీసం ముట్టుకోను కూడా ముట్టుకోవట్లేదు అంటే ఏంటా అనుకున్నాను. నిజానికి ఆయన నిజానికి ఇక పెళ్లికి ముందే వేరొక అమ్మాయితో తప్పు చేశారా? ఆ తప్పుని సరిదిద్దుకోవడానికి కనీసం నన్ను ముట్టుకొని కూడా ముట్టుకోలేదా అని చెప్పి ఇక చాలా బాధపడుతుంది. ఇక వెంటనే అప్పు అంటుంది, నాకెందుకో ఏదో అనుమానంగా ఉందక్క, ఆ మాయను చూస్తుంటే నీకు ఏ రకంగా కూడా డౌట్ రావట్లేదా? నిజంగా మాయ 3 నెలలు ఇక పెళ్లికి ముందే ప్రెగ్నెంట్ అయితే ప్రెగ్నెంట్గా ఉన్న మనిషి ఇంటికి వచ్చి గొడవ చేసి ఇక ఖచ్చితంగా ఈ బిడ్డకి నీకు పుట్టిన బిడ్డ అని చెప్పి పెళ్లి చేసుకోవాల్సింది పోయి పెళ్లి జరిగిపోయిన తర్వాత ఈ సినిమా అంతా చూపిస్తూ చివరాఖరికి ఏడాది బిడ్డని తీసుకుని వచ్చి బావకి అంటగట్టి వెళ్ళిపోయింది. ఏ తల్లైనా బిడ్డని వదిలేసి వెళ్ళిపోతుందా? నిజంగా ప్రేమ అనురాగాలు ఉండవా అని చెప్పి అప్పు అనగానే కావ్య వెంటనే కళ్ళు వెంట నీళ్లు తుడుచుకొని ఒక్కసారిగా ఆలోచనలో పడుతుంది. ఇప్పుడు మనకు తెలియాల్సింది నిజానికి మాయా అడ్రస్, అసలు మాయ ఎక్కడుంటుంది ఏంటి అన్నది తెలుసుకొని మాయని కలవాలి. ఖచ్చితంగా మాయాకి అలాగే ఆయనకి పుట్టిన బిడ్డ నిజంగా ఆ బాబు అయితే నేను మాయాకే నా స్థానాన్ని ఇచ్చేసి నేను వచ్చేస్తాను అప్పు, నాకు ఆ బాబుకి అనాథన చేయడం ఇష్టం లేదు. అలా అని చెప్పి నేను ఆ కుటుంబంలో ఉంటే ఎప్పటికీ ఆయన ఇక ఇద్దరు అమ్మాయిలతో పెళ్లి చేసుకుని ఉన్నాడు, ఒక అమ్మాయిని పెళ్లి చేసుకొని వేరొక అమ్మాయితో బిడ్డను కన్నారు అన్న చెడ్డ పేరు ఆయనకి రావద్దు. అందుకే ఆయన దగ్గర నుంచి నేను తప్పుకుంటాను. కానీ ఈ విషయాలన్నీ తెలియాలి అంటే ఖచ్చితంగా మనకి ఆ మాయ తెలియాలి అని చెప్పి ఇక బాగా ఆలోచిస్తారు. బాగా ఆలోచించి ఇక మాయా అడ్రస్ని ఇక మళ్ళా వెళ్ళి డే కేర్ సెంటర్లోకి వెళ్ళి మాయా అడ్రస్ని తెలుసుకుంటారు. ఇక తెలుసుకొని మాయా అడ్రస్కి ఇద్దరు కూడా ఇక చాలా దూరంలో ఉంటుంది మాయా. ఇక మాయా అడ్రస్ని మొత్తానికి ఏదో రకంగా అప్పు కావ్య పట్టుకొని వెళ్తారు. ఇక్కడ మాయ అయితే ఇక రూమ్లో ఉంటుంది. ఇక డోర్ తెరవగానే ఇంటి పని మనిషి డోర్ తెరిచేసరికి ఇక్కడ మాయ అంటే ఎవరు అని చెప్పి కావ్య అడగగానే అది మాయ అలా ఎవరు లేరే అని చెప్పి డోర్ వేస్తుంటే అప్పు ఒక్కసారిగా డోర్ని ఒక్క తన్ను తన్ని మాయ ఎవరు లేరని మొహం మీద వేసేస్తున్నావేంటి, లోపల ఉంటుంది ఖచ్చితంగా మాయ, మాకు కావాల్సిన మనిషి అని చెప్పి అనగానే ఇంతలో ఇక పైనుంచి ఫోన్లో మాట్లాడుకుంటూ కిందకి దిగుతూ ఉంటుంది మాయా. వీలైనంత త్వరలో రాజ్ చేత మూడు ముళ్ళు వేయించుకొని దుగ్గిరాల వారి ఇంటికి కోడలనవబోతున్నాను. ఇంకా నాకెందుకు భయం, నా చేతిలో ఇక ఆ దుగ్గిరాల వంశానికి చెందిన వారసుడున్నాడు, అలాంటప్పుడు నేనెందుకు భయపడాలి అని చెప్పి ఇక మెట్ల నుంచి దిగుతూ మాట్లాడుతూ కనిపిస్తుంది మాయా. ఇక ఒక్కసారిగా కావ్య అప్పు ఇద్దరు మాయని చూసి ఇక చాలా సీరియస్గా చూస్తూ ఉంటే, ఏంటి డోర్ని ఎవరైనా కొట్టి మాట్లాడతారు, మీరేంటి ఏకంగా డోర్నే తన్ని లోపలికి వస్తున్నారు, ఎవరు మీరు అని చెప్పి కావాలని మాట్లాడుతుంది మాయా.
నేను నా భర్త ఇద్దరము కలిసి కాపురం చేయట్లేదని తెలుసుకున్న నువ్వు నేనెవరో నీకు తెలియదా అని చెప్పి కావ్య అడగగానే, ఎందుకు తెలీదు, నా రాజ్కి నేను ప్రేమించిన ఎంతగానో ప్రేమించిన రాజ్ని పెళ్లి చేసుకున్న భార్యవి, కానీ మంగళసూత్రం లేకపోయినా రాజ్కి వారసునిచ్చిన ప్రియురాలిని అని చెప్పి మాయ అనడంతో వెంటనే అప్పు, షడప్, నువ్వు ప్రియురాలువేంటి, మా బావ నిన్ను ఎప్పుడు ప్రేమించలేదు, ఏదో ఒక తప్పు జరగడం వల్ల నువ్వు ఆ బిడ్డకి తల్లివయ్యావు, అంత మాత్రానే మా బావకి నువ్వు ప్రియురాలివా అని చెప్పనగానే, షడప్, నువ్వేం మాట్లాడుతున్నావు, ఏదైనా సరే నేను ఆ ఇంటికి కోడలు నవ్వాల్సిన దాన్ని, మీ అక్క కాదు అనగానే వెంటనే కావ్యకి చాలా కోపం వస్తుంది. ఇదిగో మాయా, నువ్వు నిజంగానే ఆ బిడ్డకి తల్లివా అని చెప్పి అడగగానే, నాన్సెన్స్, ఆ బిడ్డకి తల్లిని నేనే, తండ్రి నీ భర్త, అది కూడా ఇక ఖచ్చితంగా నీకు నీ భర్త ఎప్పుడు చెప్పలేదా, నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ అని చెప్పి ఎప్పుడూ కూడా నీ దగ్గర అనలేదా అనగానే, ఏ రకంగా ఆ బిడ్డ మా ఆయనకి పుట్టాడని ఏ రకంగా నిరూపణ చేస్తావు, ఖచ్చితంగా నాకు ప్రూఫ్స్ కావాలి అని చెప్పి అడుగుతుంది. ఇక వెంటనే, అదేంటి రాజు నీకు కనీసం చూపించలేదా, రాజు చూపించకపోతే నా దగ్గర ఇంకో కాపీ ఉంది అని చెప్పి డిఎన్ఏ రిపోర్ట్ని తీసుకుని వచ్చి, ఇదిగో నీ భర్తని నన్ను కలిపి పుట్టిన బిడ్డ అని చెప్పి ఇక డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్స్ని చూపిస్తుంది. ఇక వెంటనే అప్పు అలాగే కావ్య ఆ రిపోర్ట్ని చూసి ఒక్కసారిగా చాలా బాధపడిపోతారు. ఇద్దరు కూడా చాలా ఒక్కసారిగా నీరు గారిపోతారు. నిజంగానే బావకు పుట్టిన బిడ్డ అని చెప్పి ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే ఆ అమ్మాయి, ఇదిగో కావ్య, నువ్వు ఇంట్లో నుంచి మా ఆయన్ని బయటికి పంపించేసి ఇక నన్ను మా ఆయన్ని వేరువేరుగా చేయమాకు, దయచేసి ఆ బిడ్డకి తండ్రి తల్లిని ఒక్కటి చెయ్యాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఇక కావాలని కావ్యని చాలా రిక్వెస్ట్గా మాట్లాడుతూ ఉంటుంది మాయా. ఇక వెంటనే కూడా ఇక కావ్య అయితే చాలా బాధతో, ఇక నా చేతుల్లో ఏమీ లేదు, చాలా వరకు పోరాడాను, చివరాఖరికి నిజం తెలుసుకున్నాను, కాబట్టి ఆ బిడ్డ తల్లిగా నువ్వు ఆ ఇంట్లో ఉండడమే కరెక్ట్ మాయా, నేనే మిమ్మల్ని నుంచి నేనే బయటికి తప్పుకుంటాను. ఇంతకాలం ఆయన నిజంగా ఆ బిడ్డని కనలేదేమో, ఆయన తండ్రి కాదేమో, ఏదో అత్యవసర పరిస్థితుల్లో ఈ రకంగా చేశారేమో అనుకున్నాను. నిజానికి ఆ బిడ్డకి తండ్రి ఆయన అయినప్పుడు, తల్లి నువ్వైనప్పుడు మీరిద్దరు కలిసి ఉండడమే కరెక్టు అని చెప్పి కావ్య ఇక వెనుతిరిగిపోతుంది. చాలా బాధపడుతూ కావ్య అప్పు ఇద్దరు కూడా ఇక ఎమోషనల్ అయిపోయి బయటికి వచ్చేస్తూ ఉంటారు.
ఇక బయటికి వచ్చేస్తూ ఉండగా ఇక పోలీస్ డ్రెస్సులు వేసుకున్న వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ మాత్రం వాళ్ళు పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోవడం వల్ల ఇక ముందు గేటు నుంచి అప్పు అలాగే కావ్య వెళ్ళగానే వెనక గేట్ నుంచి వాళ్ళు ఇక సీక్రెట్గా రూములోకి దూకి అక్కడ ఉన్న విషయాలన్నీ కూడా కనుక్కుంటారు. ఈ లోపల ఫాస్ట్ ఫాస్ట్గా అప్పు కావ్య దగ్గరికి ఆ ఇద్దరు పోలీసుల అబ్బాయిలు ఇద్దరు వచ్చి, అప్పు అక్క, అప్పు అక్క ఆగు అని చెప్పనగానే, ఏందిరాబాయ్ మీ లొల్లేంది, మాకు చాలా తలనొప్పిగా ఉంది, ఈ విషయాల్లో ఇక మీరు పోలీస్ డ్రెస్సులు తీసేసి వెళ్ళిపోండి, డబ్బుని కావాలంటే రేపిస్తాను, ఇక మీరు నన్ను విసిగించకండి అనగానే, అదేంటక్క అంతా తెలిసి ఇప్పుడేంటి అలా విసుక్కుంటారు, నిజానికి ఆ అమ్మాయి కరెక్ట్గా మీరు చెప్పినట్టుగానే ఆ బాబుకి తల్లి కాదు అని చెప్పి అందులో ఉన్న వ్యక్తి చెప్తాడు. వెంటనే కావ్య ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవును మేము ఎప్పటి నుంచో పోలీసుల్లాగా సేమ్ పోలీసులు ఏ రకంగా ప్రవర్తిస్తారో అంతా కూడా మా రక్తంలో కలిసిపోయేలాగా మేము ట్రైనింగ్ తీసుకోపోయినా సేమ్ పోలీసుల్లాగే అన్నీ ఎంక్వైరీ చేసి అన్నీ మేము చూస్తూ ఉంటాం. అందుకే ఇక మేము వెనక గేట్ నుంచి వెళ్ళి మీకంటే ముందుగానే ఆమె ఉన్న బెడ్రూమ్లోకి వెళ్ళాము. తను ఫోన్ కాల్లో వేరొక వ్యక్తితో మాట్లాడుతుంది. ఖచ్చితంగా నేను ఆ దుగ్గిరాల వారి ఇంటికి వారసుడిని ఇచ్చాను కాబట్టి ఇక తన భార్య అయినా కావ్య కానీ ఇక ఆ ఇంట్లో వాళ్ళు ఎవరైనా కూడా నన్ను ఆ ఇంటికి కోడల్ని చేసుకుంటారు. ఇక ఆ బిడ్డకి నేను తల్లిని, తండ్రి రాజ్. ఎక్కడికి తీసుకెళ్ళినా డిఎన్ఏలో తండ్రి రాజే కనిపిస్తాడు కాబట్టి ఖచ్చితంగా తల్లి నేనే అనుకుంటారు, ఎక్కడ కూడా ఏమీ తెలీదు అని చెప్పి మాట్లాడుతుంది. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి మేము అనుమానంగా ఇంకా లోపలే కూర్చొని ఇంకా ఏం మాట్లాడుతుందా అని చెప్పి విన్నాము. ఇక అప్పుడు తెలిసింది. ఇక ఒక సర్టిఫికేట్ తీసుకొని ఈ సర్టిఫికేటు ఇక ఎవరైనా చూస్తే ప్రమాదం కాబట్టి ఇది సీక్రెట్గా ఒక దగ్గర దాచిపెట్టాలి అని చెప్పి ఇక ఒక సర్టిఫికేట్ని తను బ్యాగులోంచి ఒక సీక్రెట్ ప్లేస్లో పెట్టింది. అది దేనికైనా పనికొస్తుందా, అసలు ఎందుకంత సీక్రెట్గా దాచిపెడుతుందా అని చెప్పి ఇక మేము తీసుకున్నాము. అదే ఈ సర్టిఫికేటు, కావాలంటే చూడండి అని చెప్పి చూపించేసరికి సరోగసి మదర్కి పుట్టిన బిడ్డ అని చెప్పి అందులో కనిపిస్తుంది. కావ్య అప్పు ఇద్దరు కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. అంటే ఖచ్చితంగా ఆ బిడ్డ సరోగసికి పుట్టిన బిడ్డ, ఏదో రకం చేసి కిమ్మిని బొమ్మని చేసి ఈ మాయ ఇక బావని ఇక సరోగసి మదర్కి తండ్రిని చేసింది. ఇది తెలుస్తుంది కదక్క, అది ఎంత నిజంగా మాయ అన్న పేరు పెట్టుకున్నప్పుడే అనుకున్నాను అది పెద్ద మాయలాడని అని చెప్పి ఇక వెంటనే ఇక కావ్య అప్పు ఇద్దరు కూడా వెనక్కి తిరిగి వెళ్తారు. వెనక్కి తిరిగి వెళ్ళేసరికి అప్పటికి ఇక ఫోన్లో మాట్లాడుతూ ఇక ఖచ్చితంగా ఎలాంటి ప్రూఫ్స్ ఇక ఎవరికీ తెలియవు కాబట్టి ఏదో ఒక రోజు ఇక ఆ భార్యనే నన్ను తీసుకొని వెళ్ళి రాజ్కి అప్పచెప్పి తను వెళ్ళిపోతానని చెప్తుంది. కాబట్టి నేను ఇంతకాలం సంవత్సర కాలం పాటు చేసిన కష్టానికి ప్రతిఫలం. ఇక ఆ బిడ్డకి తల్లిగా నేను, తండ్రిగా రాజ్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే అప్పు అలాగే కావ్య ఇద్దరు కూడా ఫోన్ని తీసుకొని ఇక అప్పు అయితే వెనక నుంచి ఇక మాయని పట్టుకొని, ఏంటే ఏంటే నువ్వు మాట్లాడుతుంది, నువ్వు ఆ ఇంటికి కోడలివా, నువ్వు ఆ బిడ్డకి తల్లివా, నువ్వు అసలు ఎంత మోసం చేశావే, అసలు నిజానికి ఆ బిడ్డ డిఎన్ఏలో బావ డిఎన్ఏ ఎలా కలిసిందే, ఏం చేసావు కుట్ర, చెప్తావా లేదంటే ఎక్కడే పాతేయమంటావా, నా సంగతి నీకు తెలియట్లేదు, నేను చూడటానికి చాలా చిన్నగా కనిపిస్తానేమో కానీ నా దెబ్బ తింటే మాత్రం నీ జీవితంలో ఇక ఎప్పుడూ బతికి బట్టగట్టవు అని చెప్పి అప్పు అనగానే ఇక కావ్య కూడా ఏం చేశావే, నిజం చెప్పు, ఆ బిడ్డ ఇక ఆయనకి పుట్టిన బిడ్డ అని చెప్పి డిఎన్ఏలో కనిపిస్తుంది, కానీ నిజానికి ఆ బిడ్డ తల్లి ఎవరే చెప్పు, నిజంగా చెప్పు, సరోగసిగా ఇక ఈ సర్టిఫికెట్ ఎందుకుంది నీ రూమ్లో అని చెప్పి అనగానే ఇక ఏమి చెప్పలేక అప్పు కొట్టిన దెబ్బలకి నిజం బయటపెడుతుంది ఇక ఆ అమ్మాయి. రాజుని ఎంతగానో ప్రేమించాను, కానీ నా ప్రేమని ఇక పక్కన పెట్టేసి నిన్ను పెళ్లి చేసుకున్నాడు. అందుకే నేను వెంటనే కూడా ఆలోచన చేసి కావాలని కూల్ డ్రింక్లో ఒక ట్యాబ్లెట్ వేసి మత్తులో నా జీవితం నాశనం చేశాడని ఒక పుకార్ని పుట్టించాను. రాజు మనసులో బీజాన్ని వేశాను. కానీ నిజానికి రాజు నన్ను ఏమీ చేయలేదు. కానీ నేనే కావాలని ఇక రాజ్ డిఎన్ఏని సేకరించాను. తను మత్తులో ఉన్నప్పుడు ఇక నేను సరోగసి మదర్కి ఇక ఆ డిఎన్ఏని చేసి రాజ్ ప్రతిబింబాన్ని నేను వేరొక కడుపులో ఇక కలిగేలాగా చేసుకున్నాను అనగానే ఇక చంప పగల కొడుతుంది కావ్య. వేరొక అమ్మాయి దీంట్లో డిఎన్ఏ వేసి బిడ్డకి తండ్రిని చేస్తావా, నీకెంత ధైర్యం, అసలు నువ్వేమనుకుంటున్నావే అనగానే ఏదైనా కూడా రాజు నాకు సొంతం అవ్వాలనుకున్నాను, రాజుని ఇక రాజుకి నేను భార్యను అవ్వాలనుకున్నాను, కానీ నాకు జీవితంలో పిల్లలు పుట్టే అవకాశం లేదని తెలుసుకొని ఇక నేను సరోగసి మదర్కి ఇక కాల్ చేసి ఇక ఆ బిడ్డని ఇక ఏదో రకంగా రాజుకు పుట్టిన బిడ్డని ఆ జీవితంలో ఇక నేను అలాగే రాజు ఒకటవ్వాలని ఈ కుట్రంతా చేశాను అని చెప్పి ఇక అప్పు కావ్య ఇద్దరు కొట్టిన దెబ్బలకి దెబ్బకి నిజం ఒప్పుకుంటుంది మాయ. ఇక మాయ మాటలకి మొత్తానికి కూడా ఇక కావ్య అయితే రెండు చెంపలు పగలకొట్టి, నా భర్తని నా నుంచి దూరం చేస్తావా, మాయ మాటలతో నా భర్తని ఇక మోసం చేస్తావా, ఆ బిడ్డకి తల్లి ఎవరు అన్నది ఇంతవరకు ఎవరు కూడా తెలుసుకోలేనంత ఇదిగా చేస్తావా, సరోగసి మదర్తో నా భర్తని తండ్రిని చేస్తావా, ఆ బిడ్డకి ఎవరు లేరనుకుంటున్నావేమో, ఆ బిడ్డకి తల్లిని నేను, తండ్రి నా భర్త, నువ్వెవరవే మధ్యలో, నువ్వు కేవలం ఒక మోసగత్తివి, నువ్వు ఎక్కడ ఉండకూడదు, నీకు ఎక్కడ పంపించాలో అక్కడే పంపిస్తాను అని చెప్పి ఇక పోలీసులకి ఫోన్ చేస్తుంది కావ్య.
కావ్య ఫోన్ చేసేసరికి పోలీసులు వస్తారు. మాయని అరెస్ట్ చేసి నా భర్తని ఇక ట్రాప్ చేసి నా భర్తని దక్కించుకోవాలనుకుంటుంది. కావాలని ఒక బిడ్డని నా భర్త డిఎన్ఏ తీసి మరి ఇక వేసి ఒక సరోగసి మదర్గా ఇక వేరొక అమ్మాయితో కనిచ్చి ఆ బాబుని ఇక బ్లాక్మెయిల్ చేస్తుంది అని చెప్పి రిపోర్ట్ మొత్తం తయారు చేయించి ఇక అక్కడి నుంచి ఇంటికి వెళ్తుంది కావ్య. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. ఖచ్చితంగా ఇక నుంచి ఆ బిడ్డకి రాజ్ తండ్రి అయినప్పుడు తల్లి కావ్యగా మారుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఎపిసోడ్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి friends. Bye, take care, thank you for watching. Hi friends.